Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ వైపుగా మనకు దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ అయితే పొంచి ఉంది. మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అయితే ఏ జిల్లాలో కురవబోతున్నాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మనకు ఈ దిత్వా తుఫాన్కి సంబంధించి మనకు అల్పపీడనం మనకు ఈ దిత్వా తుఫాను పుదుచ్చేరి ఉత్తరాన అయితే మనకు తీరం అయితే దాటి మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లోకి మరింత తేమనైతే మనకు తీసుకురావడం ద్వారా మనకు ఈ దిత్వా తుఫాన్ ద్వారా వాయు వాయువ్య దిశగా కదలడం ప్రారంభిస్తుంది. అయితే మనకు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మనకు ముఖ్యంగా ఈ నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక మనకు కృష్ణా నుండి కృష్ణా జిల్లా నుండి దక్షిణ ప్రకాశం వరకు మొత్తం తీరం సాయంత్రం నుండి మనకు మితమైన వర్షాలను, అలాగే మనకు రాబోయే మూడు గంటల్లో గుంటూరు, ప్రకాశం, బాపట్ల మరియు ఎన్టీఆర్ జిల్లాల్లో విజయవాడతో సహా చిరుజల్లులు లేదా పడే అవకాశం అయితే ఉంది. అయితే కోనసీమ, అమలాపురం కానివ్వచ్చు, రామ రావులపాలెం కానివ్వచ్చు, నర్సాపురము, అలాగే భీమవరం ప్రాంతంలో కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మనకు పడవచ్చు. అయితే ఇక కావలి పట్టణ పరిసరాల్లో తప్ప తిరుపతి మరియు నెల్లూరు జిల్లాలోని ఇతర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం మనకు వర్షం అనేది పడడం అయితే లేదు. చెన్నై తీరం నుండి వెంబడి మనకు తుఫానులు వరుసగా ఉన్నందున మూడు గంటల తర్వాత మరింత భారీ వర్షాలు అయితే మనకు ఆశించబడుతున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఇదైతే ఈ తుఫాన్ అనేది మనకు మనకు పుదుచ్చేరి ఉత్తరాన అయితే తీరం దాటింది. సో దీని ద్వారా ఇది అయితే మనకు దీని తేమతో మనకు మరి మరో రాబోయే ఇరవై నాలుగు గంటలు అనగా మనకు రాబోయే మూడు గంటల్లో మనకు ఈ గుంటూరు, ప్రకాశం, బాపట్లలో కూడా భారీ వర్షాలు, ఇక మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో కూడా అయితే భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.